నాయుడుపేట MB News. నాయుడుపేటకు చేరిన జవాన్లు సైకిల్ ర్యాలీ. జవాన్లను సన్మానించిన ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ. నాయుడుపేట మండలం తిరుపతి జిల్లా నాయుడుపేటలో ట్యుటోరియల్ ఆర్మీ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు సుమారు ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ల వరకు ఆర్మీ జవాన్లు సైకిల్ ర్యాలీ నిర్వహించారు. దాదాపు మూడు వేల మూడు వందల కిలోమీటర్లు పూర్తి చేసి నాయుడుపేటకు చేరుకోగా విషయాన్ని తెలుసుకున్న సూళ్లూరుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మరియు సూళ్లూరుపేట టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం వారికి స్వాగతం పలికి వారిని పూలమాలతో శాలువాలతో సత్కరించారు. అనంతరం నెలవల విజయశ్రీ మాట్లాడుతూ ఆర్మీ జవాన్లను ఇంత దృఢ సంకల్పంతో దేశభక్తిని చాటుకున్న జవాన్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం జవాన్లను సాధారణంగా జెండాను ఊపి సాగనంపారు. ఈ కార్యక్రమంలో అత్యధిక సంఖ్యలో టీడీపీ శ్రేణులు, నాయకులు పాల్గొన్నారు.
ఆ, కాశ్మీర్ నుంచి కన్యా కన్యాకుమారి వరకు సైక్లింగ్ చేస్తూ మన నియోజకవర్గానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఆ, వాళ్ళని సత్కరించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆర్మీ అంటేనే మనకు ఒక గౌరవం ఉంటుంది. ఎందుకంటే ఆ, పార్థు గారు చెప్పినట్టు వాళ్ళ డిసిప్లైన్, కమిట్మెంట్, అలాగే వాళ్ళు ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఎన్నో సాక్రిఫైసెస్ చేస్తూ మన దేశాన్ని కాపాడడానికి బార్డర్లో ఎంతో శ్రమ చేస్తారు. అలాగే ఆ, మొన్న వచ్చిన వరదల్లో ఆ, ఆర్మీ వాళ్ళ సహాయం చాలా ఎక్కువగా ఉండింది. ఆర్మీ ఇంజనీర్లు మనకి ఎంతో సహాయం చేశారు. సో ఆర్మీ మన దేశాన్ని కాపాడడానికి ఎన్నో సాక్రిఫైసెస్ చేస్తూ మన కోసం కష్టపడుతున్నందుకు ముందుగా వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చేస్తున్నాను. అలాగే మన నియోజకవర్గానికి వస్తూ మన మ్, నియోజకవర్గానికి వచ్చి మన ఆతిథ్యం స్వీకరించి ఇక్కడికి రావడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ, ఇలాగే ఆ, కన్యాకుమారి వరకు వెళ్ళి వీళ్ళ జర్నీ సాఫీగా హ్యాపీగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ, అలాగే మనలో కూడా చాలా మంది దేశభక్తి ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఆ, ఆర్మీలో చాలా మంది ఇంకా ఎక్కువగా చేరాలని ఆ, ఈ పిల్లలందరికీ సందేశం ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరూ కూడా పేరు పేరు అంతా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు భారతదేశం ఇంత సుభిక్షంగా శాంతి సౌభాగ్యాలతో నెలకొంటుందంటే అది ఆర్మీ పీపుల్ యొక్క దృఢ సంకల్పం, వారి యొక్క రక్షణలో మనం ఉన్నామని చెప్పి కూడా మీకు అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. భారతదేశ ప్రజలందరూ కూడా ఆ స్థానిక శాసనసభ్యురాలు డాక్టర్ విజయశ్రీ గారికి, వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకు, పత్రికా విలేకరులకు.